నిత్యానంద నిర్మల హృదయ నటన వినానం శంభు కుమార షణ్ముఖ సోదర అష్టము కుమార షణ్ముఖ సోదర అష్టముఖేశ్వరం విఘ్న వినాయక తవ చరణం విఘ్న వినాయక తవ చరణం గరుడ గమన తవ చరణ కమలమిహ మనసిత్యం మమ తాపమపాకురువా జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మా పద పద్మ ఆ వినుత పాపమపా గురుదేవా మమ జనన మరణ భయహారి మమ జనన మరణ భయ
So look at here.
చక్రధర దుష్ట దైత్య సర్వలోక కురు దేవా మమ పాపమ పానిత గుణగణ అశరణ శరణ విదరిత సురరి పుజాల నదన అశరణ శరణ విదరిత సురరి పుజాల మమతా.
తులసి కృష్ణారెడ్డి గారు, dental doctor. Doctor Sukesh Reddy గారు is practicing as a dental doctor.
Madam, look at here.
ఓవి రమేష్ గారు.
క్లబ్ తరపున అందరికీ ఆహ్వానం ఇచ్చినందుకు, అందరూ వచ్చిన దానికి సంతోషం. చిత్తూరులో ఈరోజు ఈవినింగ్ ఇరవై ఐదు October we have launched Rotary Club Chittoor Rotary Elite launch చేస్తున్నాం. అందరికీ ఆ, ఈ శుభ సందర్భంగా కంగ్రాచులేషన్స్ చెప్తూ, మంచి యాక్టివిటీస్ డీజీ శ్రీధర్ గారు ఇనిషియేషన్ తీసుకొని, డిస్ట్రిక్ట్ గవర్నర్ శ్రీధర్ గారు and Madanapalle team has sponsored us, Madanapalle Rotary, to start Chittoor Rotary Club. I thank everyone for uh, joining. Doctor Ashok as the secretary here, Ganesh Garu as the treasurer, and all the members here assembled. Thank you. చిత్తూరులో మంచి యాక్టివిటీస్ చేసి ఇది ఒక మంచి లెవెల్గా చేద్దాం. Thank you.
నమస్కారం. ఈరోజు రోటరీ చిత్తూరు ఎలైట్ అనేది లాంచ్ లాంచ్ చేయడం జరిగింది. దానికి ఇనిషియేషన్గా మనకి Rotarians from Madanapalle, Punganur and Tirupati and Mulbagal and K G F నుంచి అందరూ వచ్చారు. We are very thankful, sir. అందరూ మీ యొక్క ఎక్స్పర్టైజ్, ఎక్స్పీరియన్స్ అండ్ మా ఎంతూజియాజం చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు, చైతన్య సార్, శ్రీధర్ సార్ అందరూ వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు చాలా thank we are we feel very proud. And especially చాలామందికి రోటరీ అనేది ఎక్కువ మందికి తెలియకపోవచ్చు.
It's a మనం ఒక గ్రూప్లో వెళ్ళటం కాదు, and we are one person is entering into the one one point four million its volunteers. See, Rotary అనేది టూ హండ్రెడ్ కంట్రీస్లో ఉంది and one point four million people ఉన్నారు దాంట్లో, and more than forty six thousand clubs ఉన్నాయి. So we are very we are we feel very proud. We are the one one of the club in forty six thousand clubs, and we feel very proud and we are entering into this club. And the most important thing is the motto of the Rotary Club is actually told by the Paul Harris, who invented, invented this nineteen oh five, sir self service above the self. Definitely దాన్ని ముందుంచి మా సెల్ఫ్ సర్వీస్, మా సెల్ఫ్ అని పక్కన పెట్టి సర్వీస్ మోటివ్గా తీసుకొని ముందంజ వేసి చిత్తూరు ప్రజ ప్రజలందరి సహకారంతో దీన్ని ముందంజ వేసి నెక్స్ట్ మన respected president sir president sir Suman sir సహాయంతో ఆయన గైడెన్స్లో డెఫినెట్లీ మనం ఇది ముందు తీసుకెళ్దామని కోరుకుంటున్నాం. Thank you.